హాయ్ అండి అందరికీ, నేను మీ సబితా శ్రీనివాస్ని మాట్లాడుతున్నా. Welcome back to Sabitha Srinivas YouTube channel. ఎలా ఉన్నారు అందరు, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. చికెన్ ఏంది చూపిస్తుంది అనుకుంటున్నారా? అవునండి, సంక్రాంతి పండగ అయితే వచ్చేసింది కదా. మా ఇంటి ఆడపడుచు అయితే మా ఇంటికి వచ్చేసింది. పండగ అయితే స్టార్ట్ అయిపోయింది తను రావడంతో. పిల్లలు అయితే అడిగినారు చికెన్ పకోడీ చేయత్తా అని చెప్పి, వాళ్ళ గురించి అయితే చేసిన, మీకు చూపిద్దాం అన్నట్టయితే వీడియో అప్లోడ్ చేస్తున్నా. పదండి వెళ్దాం, ఎలా చేయాలో చూపిస్తాం మీకు. ముందుగా అయితే కేజీ చికెన్ అయితే తీసుకున్నా అండి. డీప్ ఫ్రై చేస్తే అయితే మనకు హాఫ్ కేజీ అంతవరకు అయితే వస్తుంది. గిన్నెలో అయితే మొత్తం వాటర్ అంతా పిండేసుకొని అయితే వేసుకోవాలండి. చికెన్ మొత్తం అయితే వేసేసుకుంటున్నాను నేను. చూడండి, బాగా గట్టిగా పిండాలి. వాటర్ ఉంటే మాత్రము మనకు డీప్ ఫ్రై ఐటెం కదండి, మొత్తం అంతా ఆయిల్ వాటర్ వాటర్ ఉంటుంది. ఆ వాటర్ లేకుండా చూసుకోండి వీలైనంత వరకు అయితే, ఓకేనా. ఇప్పుడు ఇందులో రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. దాని తర్వాత కారం అండి. కారం అయితే నేను మూడు స్పూన్లు వేసిన, ఎందుకంటే ఇది పకోడీ కదా, కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుంది. కారం వేసిన తర్వాత అయితే ఇప్పుడు నేను పసుపు అయితే వేసుకుంటున్నా అండి. పసుపు కొంచెం ఎక్కువే వాడతా అని చెప్పినా కదా, పసుపు వేసుకుంటున్నా. చూడండి, అన్నీ వన్ బై ఒకటి అయితే మంచిగా వేసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ కలుపుకోవడానికి అయితే కాదు ఇది. కారం పసుపు వేసిన తర్వాత అయితే ఉప్పు వేసిన అండి. ఉప్పు మనకు టేస్ట్కి తగ్గట్టు. దాని తర్వాత ధనియాల పొడి, కొంచెం హోల్ గరం మసాలా అయితే వేసిన. అంత వేసిన తర్వాత కొంచెం చికెన్ మసాలా పొడి కూడా వేసిన అండి. కొంచెం హోల్ గరం మసాలా ఇప్పుడు వేసింది. అన్నీ వేసిన తర్వాత ఒక గుడ్డ అయితే పగలగొట్టుకొని అందులో అయితే వేసేసుకోవాలి. లేదు ఒక గుడ్డ అయితే సరిపోతుంది, ఓకేనా. దాని తర్వాత అయితే రెండు స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకున్న, ఒక స్పూన్ మైదా అయితే వేసుకున్న. దాని తర్వాత అయితే ఒక నిమ్మకాయ అండి. నిమ్మకాయ కూడా గింజలు తీసేసి మొత్తం అంతా మంచిగా అందులో పిండేసుకోవాలి. దాని పైన మనం పకోడీ వేసిన తర్వాత కూడా పిండుకోవచ్చు. మా పిల్లలకైతే ఎక్కువ పులుపున నచ్చదు, అందుకని అయితే పైన వేయలేదు. చూపిస్తాం మీకు. ఇదంతా ఇప్పుడు బాగా కలుపుకోవాలండి. అన్ని ముక్కలకు అన్నిటికీ బాగా పట్టాలి మనం వేసుకున్న మసాలా అంతా. చూడండి ఎంత బాగుందో. కొందరు అయితే వెనిగర్ సాసు ఇవన్నీ వేస్తారు, నాకైతే ఇష్టం లేదు అవన్నీ వేసేది, అందుకే వేయలేదు. కొందరు అయితే డీప్ ఫ్రై చేసిన తర్వాత పకోడీ ఉంటుంది కదా, దాన్ని అయితే మంచూరియా టైప్లో అయితే పోసుకేస్తారు. మీకు నచ్చితే మీరు అట్లా చేసుకోండి. ఆ పోసులో అయితే ఉల్లిపాయ ముక్కలు సన్నగా కట్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి కూడా సన్నగా కట్ చేసుకొని అవి పోసులు వేసుకోవాలి. అందులోనే కొంచెం సోయా సాస్, చిల్లీ సాస్, కొంచెం వెనిగర్ వేసి అయితే పోసుకేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసుకున్న ముక్కలు వేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేస్తే అది రెడీ అయిపోయినట్టే. చూడండి, మొత్తం అంతా కలిపేసుకున్న ఒక హాఫ్ అన్ అవర్ అయితే మనం అది నానబెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి అయితే స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి పెట్టుకొని అందులో అయితే డీప్ ఫ్రైకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది కదా, ఆయిల్ అయితే వేసేసుకున్నా అండి. అదైతే బాగా హీట్ కావాలి. స్టార్టింగ్ అయితే హైలోనే పెట్టాలి, ఎక్కువైతే పెట్టొద్దు మంట. నేనైతే హైలోనే పెట్టుకున్న. ఆయిల్ అయితే వేడైపోయింది. ఇప్పుడు మనం కలుపుకున్న చికెన్ ఉంది కదండి, ఆ చికెన్ అయితే మనం కొద్ది కొద్దిగా తీసుకొని మనం తీసుకున్న కళాయిలో ఎంత పడుతుందో చికెన్ అంత అయితే డీప్ ఫ్రైకి మనం ఆయిల్ అయితే వేసేసుకొని డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. మళ్ళీ ఒకసారి అయితే అంత బాగా కలుపుకున్నా. ఇప్పుడు కొద్ది కొద్దిగా తీసుకొని ఆయిల్లో అయితే వేసుకొని డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. చూడండి, అక్కడక్కడ అక్కడక్కడ వేసేసుకోవాలి. ఒకదే వేస్తే అంటుకొని పోతుంది, ఎందుకంటే మనం మైదా కార్న్ఫ్లోర్ వేసినాం కదా, దానివల్ల. చాలా అంటే చాలా టేస్ట్గా ఉందండి, చాలా బాగుంది. ట్రై చేయండి కంపల్సరీ. ఈ పకోడీ ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ చేయండి ప్లీజ్ అండి. నా వీడియోస్కి అయితే ఒక లైక్ చేయండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి. మీ అందరి సపోర్ట్ అయితే నాకు కావాలి. చూడండి, మనం స్టార్టింగ్ అయితే కొంచెం ముక్కలన్నిటికీ మంట బాగా తగలాలి కదా, దానికైతే కొంచెం మంట అయితే పెద్దగానే పెట్టుకోవాలి, బాగా ఏగుతాయి మంచిగా. అది కొద్దిగా మనకు కొంచెం కాలింది అన్నప్పుడైతే మనం మీడియం పెట్టుకోవాలి. మరీ ఎక్కువ హైలో పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకుంటే చికెన్ అయితే ఉడకదు, పైన మొత్తం మసాలా అయితే మాడిపోతుంది. అందుకని మీడియం అయితే పెట్టుకొని ఒక పది నుంచి పదిహేను నిమిషాలు డీప్ ఫ్రై చేసుకుంటే అయితే ముక్కలు అయితే చాలా బాగా ఏగుతాయి, ఉడికిపోతాయి. మనం ఎందుకంటే నానబెట్టుకున్నాం కదా చికెన్, దానివల్ల. చూడండి ముక్కలు అయితే ఎంత బాగా కాలినాయో, బాగా ఏగిపోయినాయి. పకోడీ టైప్ అయితే రావాలి, అట్లయితే వచ్చినాయండి. చూడండి, ఇప్పుడు నేను మొత్తం అంతా మనం ఎంత అయితే తీసుకున్నామో కేజీ చికెన్, ఆ చికెన్ అయితే మొత్తం అంతా ఫ్రై అయితే చేసుకోవాలి. టిష్యూ వేసుకున్నా అండి, ఆయిల్ మొత్తం పీల్చేసుకుంటుంది కదా, దానివల్ల అయితే నేను కింద అయితే టిష్యూస్ అయితే వేసుకున్నాం. ఇదే లేకపోతే న్యూస్ పేపర్ అయినా వేసుకోవచ్చు, ఓకేనా. చూడండి ఎంత బాగా వచ్చిందో కలరు, చాలా అంటే చాలా టేస్టీ. మొత్తం చికెన్ అంతా అయితే ఒక ప్లేట్లోకి అయితే ముందు నేను టిష్యూ చేసి తీసుకున్న. దాని తర్వాత గార్నిష్ అయితే చేయాలి కదండి, మీకు నచ్చాలి కదా నా వంట, అందుకే ఫ్రై చేసిన పీసెస్ అన్నీ ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని గార్నిష్ అయితే ఇట్లా వేసుకున్న. లెమన్ పెట్టుకున్న, ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు అయితే డీప్ ఫ్రై చేసిన ఆయిల్లో. చూడండి మీకు నచ్చిందా? మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి. సంక్రాంతికి అయితే అందరికీ మీకు సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఈ చికెన్ పకోడీ సాస్తో తింటే అయితే టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఎంతో కష్టపడి అయితే నేను మీకు నచ్చాలని వీడియోస్ అయితే అన్నీ చాలా పర్ఫెక్ట్గా క్లియర్గా అయితే మీకు చూపిస్తున్నా, ఓకేనా. Thanks for watching, bye. మళ్ళీ అందరికీ thank you.